మాతృభాషను భవిష్యత్తు తరాలకు పదిలంగా అందించడమే లక్ష్యంగా ప్రపంచ ఆరో తెలుగు రచయితల మహాసభలు విజయవాడలో ఘనంగా ప్రారంభమయ్యాయి. సుప్రీంకోర్టు పూర్వ ప్రధాన న్యాయమూర్తి justice N V Ramana, Margadarsi M D Shailaja Kiran జ్యోతి ప్రజ్వలన చేశారు. తెలుగు తల్లి విగ్రహానికి వందనం సమర్పించారు. మహాసభల గౌరవ అధ్యక్షుడు మండలి బుద్ధప్రసాద్, ఎమ్మెల్యే సుజనా చౌదరి, ఈనాడు AP సంపాదకుడు ఎం నాగేశ్వరరావు, కవి గోరటి వెంకన్న తదితరులు మహాసభల్లో పాల్గొన్నారు. ప్రపంచ తెలుగు రచయితల సభలకు రామోజీరావు వెన్నుదన్నుగా నిలిచారని బుద్ధప్రసాద్ తెలిపారు. గత ప్రభుత్వంలో తెలుగు భాషను విస్మరించారని మండిపడ్డారు. భాషాభివృద్ధికి కృషి చేయాల్సిన బాధ్యత ప్రభుత్వాలు, రచయితలపై ఉందన్నారు.
భాషా సాహిత్యాల గురించి ప్రజలను ఆలోచింపచేయటమే ఈ సభల ధ్యేయం. అమ్మ భాషను కాపాడుకుందామనే సందేశం ఇవ్వటమే ఈ సభల లక్ష్యం. మా భాషలో పరిపాలన చేసుకోవటానికి, మా భాషలో చదువుకోవటానికి మాకు ప్రత్యేక రాష్ట్రం కావాలని చేసిన పోరాటాన్ని, అందుకోసం అమరజీవి పొట్టి శ్రీరాములు గారు చేసిన ఆత్మార్పణని మనం చేసుకుని ఆయన ఆశయాల్ని ఎంతవరకు నెరవేర్చగలిగామో ఆత్మవిమర్శ చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. తన కళ్ళ ముందే తెలుగు కనుమరుగవుతుందనే ఆవేదనతో తెలుగు భాషాభివృద్ధికి శక్తివంచన లేకుండా కృషి చేసిన ఈనాడు సంస్థల స్థాపకుడు శ్రీ చెరుకూరి రామోజీరావు గారు మన మధ్య నుండి వెళ్ళిపోయారు. తెలుగు భాషోద్యమాన్ని ముందుకు తీసుకువెళ్ళటానికి తెలుగు వెలుగు పత్రికను ప్రత్యేకంగా నడిపారు. ఈనాడు పత్రికలో అనేక ఆంగ్ల పదాలకు సమానమైన తెలుగు పదాలను సృష్టించి తెలుగును వ్యాప్తి చేశారు. వారి దివ్య స్మృతికి నీరాజనంగా మనం సమావేశమైన ఈ సభావేదికకు వారి పేరు పెట్టుకున్నాం. ఇప్పటికే అనేక భాష.